Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన వీడియోలో అదృష్టం మన వెంటే ఉందని తెలిపే కొన్ని సూచనల గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ధనవంతులు కావాలని, ఎవరికీ అప్పులు లేకుండా మంచి జీవితం గడపాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. కానీ ధనవంతులు ఎలా అవుతారు? ఒకవేళ ధనవంతులు అయ్యేటప్పుడు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి అన్న విషయం చాలామందికి తెలియదు. మరి ధనవంతులు అయ్యేటప్పుడు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. వాస్తు ప్రకారం మీ ఇంట్లో అకస్మాత్తుగా నల్లచీమల గుంపు కనిపిస్తే వాటిని తరిమి కొట్టడానికి అస్సలు ప్రయత్నించవద్దు. ఎందుకంటే అది మంచి సంకేతంగా భావించాలి. ముఖ్యంగా ఈ నల్లచీమలు ఏదైనా చిరుతిండిలో కనిపిస్తే అది ఇంకా మీకు శుభసూచకంగా భావించాలని పండితులు చెబుతున్నారు. ఈ విధంగా మీ ఇంటి దగ్గర నల్లచీమల గుంపు కనిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి వస్తుందనటానికి సంకేతంగా భావించాలని పండితులు చెబుతున్నారు. అలాగే మీ ఇంటి దగ్గర ఎక్కడైనా పక్షి గూడు నిర్మిస్తే అది వాస్తు ప్రకారం శుభప్రదంగా భావించాలట. అలాగే ఇంట్లో ఏదైనా చిన్న పక్షి కానీ పిచ్చుక కానీ గూడు కట్టుకుంటే త్వరలో ఇంటికి లక్ష్మీదేవి రాకని సూచిస్తుందని అర్థం అంటున్నారు పండితులు. చాలామంది ఇలా పిచ్చుకలు గూడు కట్టుకున్నప్పుడు వెంటనే వాటిని తీసి పారేస్తూ ఉంటారు. కానీ ఇక మీదట అలా అస్సలు చేయకండి. కొంతమందికి ఉదయం నిద్ర లేవగానే చెవిలో శంఖం ఊదుతున్న శబ్దం వినపడటం లాంటివి జరిగినా లేదా మీకు బయట శంఖం శబ్దం వినిపించినా చాలా మంచి జరుగుతుంది. అయితే ఇలా చెవిలో శంఖం ఊదుతున్నట్లు శబ్దం వినిపిస్తే అది శుభసూచకంగా భావించాలని చెబుతున్నారు. ఇలాంటి సంకేతాలు వచ్చిన తరువాత మీరు ఇంట్లో పూజలు చేస్తే మీకు ఇంకా మేలు జరుగుతుందట. అలాగే సాలెపురుగులు ఇంట్లో గూడు పెడితే అస్సలు మంచిది కాదు. ఇంట్లో నుంచి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. ఎర్రచీమలు ఇంట్లో తిరగటం వల్ల ఆరోగ్య సమస్యలు ఎదురవుతాయి. ఇలాంటి సంకేతాలు వచ్చిన తర్వాత మీరు ఇంటిలోని నల్లచీమలను బయటికి విసిరేయటం, ఇంటి ముందు పక్షుల గూడులను తొలగించటం లాంటి పనులు పొరపాటును కూడా చేయకండి. ఎందుకంటే మీ ఇంటిని వెతుక్కుంటూ వచ్చిన లక్ష్మీదేవిని మీరే మీరే బయటికి పంపించినట్లు అవుతుందని చెప్తున్నారు పండితులు. పావురం ఇంట్లో గూడు పెడితే మంచిది కాదు, దానిని వెంటనే తొలగించాలి. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.